బాలీవుడ్ లెజెండ్ ధర్మేంద్ర కంటే ఇక లేరుసినీ ప్రపంచం ఈ రోజు ఒక మహానటుడిని కోల్పోయింది. బాలీవుడ్లో హీ మ్యాన్ గా పేరుగాంచిన లెజెండరీ స్టార్ ధర్మేంద్ర 89 ఏళ్ల వయసులో ముంబైలోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన పరిస్థితి ఏమాత్రం మెరుగుపడకపోవడంతో ఈ రోజు తెల్లవారుజామున మరణించారు. ఆయన మృతితో బాలీవుడ్ పరిశ్రమ మొత్తానికి తీవ్ర విషాదం తాలూకు వాతావరణం నెలకొంది. 6 దశాబ్దాల పాటు నిరంతరంగా నటించిన ధర్మేంద్ర తన కెరీర్లో 300కి పైగా చిత్రాలలో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారు. బాలీవుడ్లో విషాద ఛాయలు. ధర్మేంద్ర అంత్యక్రియల కోసం ముంబైలోని ఆయన నివాసం వద్ద అభిమానులు, సినీ ప్రముఖులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అమితాబ్ బచ్చన్, ఆమిర్ ఖాన్, సల్మాన్ ఖాన్, హేమా మాలిని, సన్నీ డియోల్, బాబీ డియోల్ లాంటి ప్రముఖులు హాజరై ఆయనకు కడవిడే నివాళులు అర్పించారు. సోషల్ మీడియా అంతా ఆయన జ్ఞాపకాలతో నిండిపోయింది. దేశం నలుమూలలా అభిమానులు ధర్మేంద్ర ఒక యుగం అంటూ ఆయన సేవలను స్మరించుకుంటున్నారు. బాలీవుడ్ చరిత్రలో ఆయన పేరు ఒక తరం నటులకు ప్రేరణగా నిలిచింది. అపూర్వమైన సినీ ప్రయాణమ్మ దశకంలో దిల్ భీ తేరా హమ్ భీ తేరే చిత్రంతో బాలీవుడ్లో అడుగుపెట్టిన ధర్మేంద్ర తన హోచే గ్లామర్, ఆకట్టుకునే వ్యక్తిత్వం, యాక్షన్ పాత్రల్లో తెరమరువని వ్యక్తిత్వం వల్ల అభిమానులను అలరించారు. సో, సత్యకామ్, చుప్కే చుప్కే, యాదోం కీ బారాత్ వంటి ఎన్నో హిట్ చిత్రాల ద్వారా ఆయన పేరు లెజెండ్గా నిలిచిపోయింది. భారత ప్రభుత్వం 2012లో ఆయనకు పద్మభూషణ్ బహుమతి ప్రదానం చేసింది. నటుడిగా మాత్రమే కాకుండా రాజకీయ నాయకుడిగా, నిర్మాతగా, రచయితగా కూడా ఆయన తనదైన ముద్ర వేశారు. కుటుంబం మరియు అభిమానుల శోకసంద్రం. ధర్మేంద్రకు 2 వివాహాలతో విస్తారమైన కుటుంబం ఉంది. ఆయన భార్యలు ప్రఖ్యాత నటి హేమా మాలిని మరియు ప్రకాష్ కౌర్. పిల్లలు సన్నీ డియోల్, బాబీ డియోల్, ఐషా, విజయత అందరూ సినీ, రాజకీయ రంగాల్లో చురుకుగా ఉన్నారు. తండ్రి మరణంతో వారు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. వీరి అంత్యక్రియలు సాయంత్రం ముంబైలో ప్రభుత్వ గౌరవాలతో జరగనున్నారు. అనేక ప్రముఖులు చివరి వందనం పలకనున్నారు. అభిమానుల్లో ఆవేదనగతంలో ఆయన మరణంపై వచ్చిన పుకార్లను తీవ్రంగా ఖండించిన ధర్మేంద్ర ఈసారి నిజంగానే మనల్ని విడిచిపోవడం అభిమానులకు తట్టుకోలేని విషయమైంది. సోషల్ మీడియా ప్లాట్ఫారంలన్నీ rest in peace he man అంటూ ఆయన జ్ఞాపకం చేసుకుంటున్న సందేశాలతో నిండిపోయాయి. భారత సినిమా చరిత్రలో ధర్మేంద్ర పేరు ఒక విశిష్టమైన అధ్యాయం. ఆయన చేసిన సేవలు, ఆయన క్షమ, శ్రమ మరియు ఆత్మీయత యుగాల తరబడి గుర్తుండేలా నిలిచిపోతాయి.